హాయ్ అండి, ఇప్పుడు మనం సొరకాయ పచ్చడి తయారు చేసుకుందాం. సొరకాయ పచ్చడికి కావలసినవి: కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్న సొరకాయ ముక్కలు, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాలు, తెల్ల నువ్వులు, జీలకర్ర, చింతపండు, అల్లం, వెల్లుల్లి, ఉప్పు, నూనె. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత సొరకాయ కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కొంచెం మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో ముక్కలు బాగా వేగిన వేగనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమోటా ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకుందాం. మగ్గిన ముక్కలలో ధనియాలు, తెల్ల నువ్వులు, జీలకర్ర, చింతపండు వేసి కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ముక్కలు బాగా వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. వేడి ఆరిన సొరకాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని అందులో కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు, కల్లుప్పు వేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సొరకాయ పచ్చడి మెత్తగా గ్రైండ్ చేసుకోవడం అయిపోయింది. చూడండి, సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను పచ్చడి ఇలానే చేస్తానండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.